న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని Victor Biogenetics Private Limited managing director Thota Srinivasarao గారు, జనరల్ మేనేజర్ ఉన్న శ్రీనివాసరావు గారు, ఎస్ఓ జాస్తి బుచ్చేశ్వరరావు గారు, distributors Shri Sai Lakshmi Gayatri seeds and pesticides proprietor Munagakula Venkateswara గారు దుర్గివారి ప్రోత్సాహంతో ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. వారు వచ్చి ఆ బహుమతిని స్వీకరించాలి. ఈ మొదటి బహుమతి
2240.
మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని Victor Biogenetics Private Limited managing director Thota Srinivasarao గారు, జనరల్ మేనేజర్ ఉన్న శ్రీనివాసరావు గారు, ఎస్ఓ జాస్తి బుచ్చేశ్వరరావు గారు, distributors Shri Sai Lakshmi Gayatri seeds and pesticides proprietor Munagakula Venkateswara గారు దుర్గివారి ప్రోత్సాహంతో ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు.
అందులో ఏముందిరా అంత
లైవ్ కనపడుతుంటే వాళ్ళేరా, ఆయన దాంట్లో ఉంది కూడా వాళ్ళేగా. ఆయన ఇప్పుడేం చేయడు మిమిక్రీ, తర్వాత చేస్తాడు.
మూడో బహుమతి
ఇదేనా
30,000 రూపాయల మొత్తాన్ని పులి హరిప్రసాద్ గారు, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గారు, తోటకూర శ్రీనివాసరావు గారు, దుర్గి మండల జనసేన పార్టీ అధ్యక్షులు 10,000 రూపాయలు మరియు పులిబండ్ల పిచ్చయ్య గారు, పెద్దినేడి గోపి గారు, జనసేన పార్టీ నాయకులు ధర్మవరం వారు 10,000 రూపాయలు, చాట్ల శాంతి రమేష్ గారు, దుర్గి గ్రామ సర్పంచ్ గారు 10,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. పులిబండ్ల పిచ్చయ్య గారు, పెద్దినేడి గోపి గారి తరఫున ఈ బహుమతి ప్రదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా. మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు గురిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గురిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపరారా. భీమా అమరయ్య గారు, పాడాల కృష్ణయ్య గారు, జనసేన పార్టీ నాయకులు, సూర్యబాల జనసేన పార్టీ నాయకులు.
వెంకటేశ్వర వెంకటేశ్వరు
జేబులో పెట్టుకో,
ఈ బహుమతి బహుకరించినటువంటి బహుమతి దాతకు శ్రీ సత్కారం.
డబ్బులు జేబులో పెట్టుకో బాయ్. ముందు
వెంకటేశ్వర గారు వెళ్తున్నా, వెళ్తా లేదు, వెళ్ళి పల్లెగుంత వెళ్ళి చూడాలి. ఆహా, ఓకే, సరే మరి, సరే.
ఇంకోటి నాలుగో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని భూమిరెడ్డి వెంకటరెడ్డి గారు, సింజెంటా మొక్కజొన్న సీడ్స్ ఎర్రగొండపాలెం, ఆర్గనైజర్ నారాయణ శ్రీనివాసరావు గారు దుర్గి వారి ప్రోత్సాహంతో బహుకరిస్తున్నారు. నారాయణ శ్రీనివాసరావు గారు 25,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా.
నాలుగో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని భూమిరెడ్డి వెంకటరెడ్డి గారు, సింజెంటా మొక్కజొన్న సీడ్స్ ఆర్గనైజర్ నారాయణ శ్రీనివాసరావు గారు దుర్గివారు బహుకరించారు. ఈ బహుమతి బహుకరించినటువంటి నారాయణ శ్రీనివాసరావు గారి యొక్క సోదరుడు నారాయణ వెంకటేశ్వర గారికి సత్కారం. ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని నూకల నారాయణ గారు, కంది కటింగ్ మిషన్ ఏజెంట్ వారు 10,000 రూపాయలు. Tirumala tractors John Deere company owner Mallareddy గారు, మేనేజర్ శ్రీకాంత్ రెడ్డి గారు పిడుగురాల, మెకానిక్ గలబా శివ గారు దుర్గివారు 10,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని ఓకే కేశం శెట్టి అంజయ్య గారు, మాజీ సొసైటీ చైర్మన్ గారు వారి చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది.
అభిలానేడు ఫోన్ పే.
నూకల నారాయణ గారు కంది కటింగ్ మిషన్ విజేత. ఐదో బహుమతి విజేత పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు. సుబ్బారెడ్డి నువ్వు ఇట్రా, ఈ ప్రైజ్ తీసుకో. పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. వారికి కేశం శెట్టి అంజయ్య గారు, మాజీ సొసైటీ చైర్మన్ గారు ముట్కూరు వారి చేతుల మీదుగా బహుకరించడం జరిగింది. వారికి సిరి సత్కారం నిర్వాహకుల తరఫున. ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని Sai Bhavya seeds private limited Hyderabad RM Tumma Antony Reddy గారు, సేల్స్ ఆఫీసర్ మేకల కోటేశ్వరరావు గారు, distributors Mallikarjuna agro chemicals Durgi Kapilavai Venkateswara గారు, మునుగోటి రామలక్ష్మయ్య గారు మరియు Ashtalakshmi seeds agencies Durgi proprietor Maddikara Adireddy గారు బహుకరిస్తున్నారు. సరే, రెండో బహుమతి బహుకరిస్తున్నాను. రెండో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషుల యాగంటి పెదరామయ్య గారి కుమారుడు హైదరాబాద్ వారు 30,000 రూపాయలు మరియు Shri Sai Lakshmi Gayatri seeds and pesticides Durgi Munugakula Veeraiah గారి కుమారుడు కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మునగాకుల వెంకటేశ్వర గారు 10,000 రూపాయలు కలిపి 40,000 బహుకరిస్తున్నారు. ఈ 40,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారు. వారి జత 4250 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు.
వారి తరఫున తిరుపతి రెడ్డి గారు ఆ బహుమతిని స్వీకరిస్తున్నారు. క్లాప్స్ కట్టాలి గట్టిగా. ఈ బహుమతి బహుకరించినటువంటి బహుమతి దాతలకు శ్రీ సత్కారం మునగాకుల వెంకటేశ్వర గారికి, అదేవిధంగా యాగంటి వెంకటేశ్వర గారి తరఫున వారి యొక్క స్టాఫ్ శ్రీనివాసరావు గారికి సత్కారం. ఓకేనండి. సుబ్బారెడ్డి. ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని Sai Bhavya seeds private limited Hyderabad RM Tumma Antony Reddy గారు, సేల్స్ ఆఫీసర్ మేకా కోటేశ్వరరావు గారు, distributors Mallikarjuna agro chemicals Durgi proprietor Kapilavai Venkateswara గారు, మునుగోటి రామలక్ష్మి గారు, Ashtalakshmi seeds agencies Durgi proprietor Maddikara Adireddy గారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు పిన్నిపోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, Rentala. Sai Bhavya seeds private limited Hyderabad RM Tumma Antony Reddy గారు, సేల్స్ ఆఫీసర్ మేకల కోటేశ్వరరావు గారు, distributors Mallikarjuna agro chemicals, Ashtalakshmi seeds agencies Durgi. Mekala Koteswararao గారు సేల్స్ ఆఫీసర్ గారికి సాయి భవ్య సీడ్స్ వారికి చిరు సత్కారం. ఏడో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని కపిలవాయి బ్రహ్మాంబ గారి కుమారుడు శ్రీనివాసరావు గారు, వెంకటకృష్ణ గారు, దేవరశెట్టి రామారావు గారు బహుకరిస్తున్నారు. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు పులి వెంకటరెడ్డి గారు మండాది. పులి వెంకటరెడ్డి గారు మండాది స్వీకరించాలి. కపిలవాయి భ్రమరాంబ గారి కుమారుడు కపిలవాయి శ్రీనివాసరావు గారు, వెంకటకృష్ణ గారు, దేవరశెట్టి రామారావు గారు, పలుసూరి వెంకటేశ్వర గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కపిలవాయి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా పలుసూరి వెంకటేశ్వర గారికి సిరి సత్కారం సహా వారి యొక్క సహాయ సహకారాలతో. ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని శ్రీనివాస ట్రేడర్స్ నాగేండ్ల శ్రీనివాసరావు గారు దుర్గి 5,000 రూపాయలు మరియు Shri Lakshmi Srinivasa agro chemicals Durgi proprietor Settipalli Srinivasarao గారు 5,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు శ్యామల పెదమస్తారెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
నాగేళ్ల శ్రీనివాసరావు గారు, శ్రీనివాస ట్రేడర్స్ దుర్గి వారు 5,000 రూపాయలు. Sri Lakshmi Srinivasa agro chemicals Durgi proprietor Settipalli Srinivasarao గారు 5,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ బహుమతి బహుకరించినటువంటి Sri Lakshmi Srinivasa agro chemicals proprietor Settipalli Srinivasarao గారికి శ్రీ సత్కారం అందజేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా నిర్వాహకులు దుర్గి గ్రామ రైతు సంఘం తరఫున ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదములు, అభినందనలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమం పూర్తయింది. జై హింద్.